దొల్ల.
స్టార్టా? లడ్డూలు చేయడం అయితే లడ్డు మొత్తం కట్టడం అయితే అయిపోయింది. లాస్ట్ లడ్డు ఇక. మేము కేజీన్నర పిండి చేస్తే ఈ సైజ్ తోటి ఎనభై లడ్డూలు అయితే అయినాయి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మేము సంక్రాంతికి స్పెషల్గా బూందీ లడ్డు అయితే రెడీ చేస్తున్నాం. ఎలా చేయాలో చూద్దాం రండి. నేనైతే కేజీన్నర లడ్డు అంటే కేజీన్నర పిండి తీసుకున్నాను. కేజీన్నర పిండికి ముప్పావు కేజీ బెల్లం, ముప్పావు కేజీ చక్కెర, అంటే రెండు మిక్సింగ్ కలిసి చేస్తున్నాను. ఓన్లీ చక్కెర కాకుండా ఇవి రెండు కలిపి వేసుకున్నట్టయితే లడ్డు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే బూందీ కొట్టుకోవడానికి పిండి అయితే కలుపుకుంటున్నా. ఈ పిండి కలుపుకునే లోపు మనం పాకాన్ని అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుందాం. పాకం పట్టుకోవడానికి గిన్నె అయితే తీసుకున్నా, ఎందుకంటే బూందీ కూడా ఇందులోనే వేస్తాం కాబట్టి పెద్దదైతే తీసుకున్నా. బెల్లం వేసి చేసేటప్పుడు రెండు ఎలా వేయాలని కన్ఫ్యూజ్ కాకుండా రెండు అయితే ఒకటేసారి వేసి మంచిగా తీగ పాకం వచ్చేంత వరకు పట్టుకోవాలి. చక్కెర కూడా పోసి వాటర్ అనేది అయితే ఎక్కువగా కాకుండా ఈ రెండు తడిచేంత వరకు మాత్రమే పోసుకుందాం. వాటర్ ఎక్కువైనట్టయితే పాకం పట్టడానికి టైం పడుతుంది కాబట్టి మనం ఇగో ఇలా చక్కెర బెల్లం తడిసేంత వరకు పోసుకొని దీన్ని అయితే స్టవ్ మీద పెట్టుకొని పిండి కలుపుకుందాం. మనము బెల్లంలో చక్కెర తడిసేంతనే పోసినాం కదా, ఇది కరుగుతూ ఉంటే వాటర్ అవుతుంది. దీన్ని అయితే స్టవ్ మీద పెట్టుకొని, అంటే ఇప్పుడైతే ఎమ్మటే కలపని అవసరం లేదు, కొంచెం కరిగినాకైతే కలబెడుతూ ఉండాలి, లేదంటే అడుగు వచ్చేస్తుంది.
అప్పటికన్నా ఇప్పుడు చాలా డెవలప్మెంట్ అయినావు కదా అని చెప్తున్నా.
పిండినైతే మరీ చిక్కగా కాకుండా పలచగా కాకుండా కలుపుకున్నట్టయితే బూందీ అనేది మనకు మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది. పిండిని మంచిగా ఇట్లా గుదపలు గుదపలుగా లేకుండా మంచిగా బజ్జీ పిండిలా సాఫ్ట్గా కలుపుకోవాలి.
ఇంకా పల్లీలు కలుపుతూ మాడిపోతున్నాయి.
ఉన్నాయి కుడుకలు అయితే
ఫ్రిడ్జ్లో పెట్టినాం కాబట్టి గట్టిగా అవుతాయి.
బలంతోనే వీకాల్సి వస్తుంది.
కొద్దిసేపు ఆపు, ఎందుకంటే బాగా అన్నయ్య చాలా రోజులకు కనిపిస్తుందిగా
బాగా ఏం చేస్తారు?
బాగా అన్నయ్య
బాగా ఏం చేస్తారు? మొత్తం యూట్యూబా?
యూట్యూబ్
మొత్తం YouTube channel.
Hi friends,
నిన్ను చూపిస్తాను రేపు. నువ్వు పాంటున్నా.
ఏడు అంటు మొత్తం బిజీ అయిపోయినట్టున్నానా?
బిజీ నా కానీ తీరింది. వరుస పడి పనులు అయినాయి.
ఎందుకు అన్నకు అంతగానే ఉన్నాయా పండుగలు?
ఇప్పుడు పని లేదు కదా.
కొత్త కారం ఉంది మా
పిండిని అయితే మంచిగా కలుపుకుందాం.
నొచ్చుగా
పాకం అయితే అవుతుంది కదా, దాన్ని కూడా చూద్దాం.
బొరా.
మధ్యలో మధ్యలో అనుపోయి అంటున్నా.
శంకరమ్మ కాంగ్రెస్లో పోతుందా అనా? ఫోన్ ఉంటే
అయ్యింది
ఇంకా పాకం అనేది రాలే.
అవుతుంది కదా.
ఇది ఇగో చూడండి, మొత్తం ఇలా వాటర్లో స్ప్రెడ్ అయిపోతుంది చూడు. ఇంకా కొంచెం టైం పడుతుంది.
సామాన్ చేసిన ఓ చేస్తున్నా.
తాగాలి కొంచెం తింటుంటే ఆడాడ.
పాకం అయిందా చూసుకుందాం ఇక. ఇంకా మంచిగా తీగ పాకం అయితే వచ్చింది. బంద్ చేసుకుందాం ఇక. పాకం రెడీ అయింది కదా, బూందీ అయితే చేద్దాం. నూనె కాగింది, ఇక బూందీ అయితే మంచిగా కొట్టుదాం ఇక.
దీంట్లో
తీసగాని కలబెట్టడానికి బూందీ మొత్తం అయితే అంతా ఇదే విధంగా అయితే చేసుకుందాం. ఎందుకంటే బూందీ పచ్చిగా కాకుండా కొంచెం మంచిగా కాల్చుకుంటే లడ్డు తినడానికి కూడా మంచిగా ఉంటుంది. పచ్చి పచ్చిగా కాల్చినట్టయితే మనకు లడ్డు తినాలని అనిపించదు. మంచిగా వేయించుకోవాలి, మరీ పచ్చిగా కాకుండా. బూందీ అంతా కాల్చుకొని మనం పాకం పట్టినాం కదా, ఇందులోనే వేసి మూత వేసుకోవాలి.
ఆడ కూడా ఫోన్పేలో ఉన్నాయి పా.
బూందీ మంచిగా వస్తుంది.
అక్క. ఉమ్. ఆ.
నీకు తెలిసింది
ఉమ్. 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 మళ్ళీ వస్తాను పొద్దుగాలనే వస్తా. ఇవాళ జర పొద్దుగాల వస్తాను.
బూందీ మొత్తం ఇట్లానే అయిపోయిన దాకా వేసుకొని ఎప్పుడు మధ్య మధ్యలో మంచిగా కలుపుతూ ఉండాలి.
ఎందుకంటే ఒకసారి గట్టిగా అయ్యి అర్థమైందా? మళ్ళీ రేపు రేపు దిగవా? అది ఒకవేళ అంతే అంతే అంతే. ఇగో సారు, మన నాకు అది ఇప్పించింది కింద
మంచిగా ఉంది, ఏం కాదు.
ఏం తెచ్చింది? ఇండియన్ బ్యాంకే కదా అది.
కాదు, బ్యాంక్ అది వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చారు వాళ్ళు.
ఏమని?
డ్రాయింగ్ వాళ్ళు డ్రాయింగ్ పోటీ పెట్టిరు స్కూల్లో తమ్ముని కావాలి
అబ్బో.
ఇట్లా
బ్యాంకులు వచ్చి
బూందీ కొట్టడం అయితే అయిపోయింది మొత్తం. ఇంకా లడ్డు అయితే కడదాం. ఇదైతే మళ్ళీ వేరే కలుపుకొని ఇది కారా చేస్తున్నా, అంటే బూందీ
బూందీ కారెట్ కదా బూందీ చేస్తుందా
మిక్చర్.
అప్పాలు చేయకు మళ్ళీ బ్యాంక్ టైం.
ఇదంతా మంచిగా కలుపుకొని ఇందులో బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు, ఇలాచి వేసుకుందాం. ఇక బూందీ కొట్టడం అయిపోయింది కదా, కడాయి వేడెక్కింది. ఇవి వేయించుకోవడానికి అయితే నెయ్యి అయితే పోస్తున్నా ఒక వంద గ్రాముల వరకు. యాభై గ్రాముల జీడిపప్పు, యాభై గ్రాముల బాదం పప్పు వేస్తున్నా. ఇలా ఇది కిస్మిస్లు అయితే తక్కువ వేస్తున్నా. మా వాళ్ళు అయితే అవి అన్నీ ఏరి పాడేస్తారు.
అయ్యి అల్లేరా అని ఇంతలా ఉబ్బుతాయి కదా.
మళ్ళీ గ్రేప్స్ లాగే. ఇప్పుడు మనం బూందీ కలిపినాం కదా, అందులో వేసుకుందాం. ఈ నెయ్యి ఇలాచీలు కూడా పొడి చేసి పెట్టుకున్నా, అది కూడా ఇందులో వేద్దాం. ఏం భయం అవుతుంది. ఇదంతా మంచిగా బూందీ అయితే ఇలా బాగా పిసకాలి, మంచిగా ఇలా పిసికినాక లడ్డు కట్టుకోవాలి. మనం ఇట్లానే బూందీ కట్టినట్టయితే ఏమవుతుందంటే బూందీ బూందీ లాగా ఉంటుంది, మెత్తగా కాదు. ఇట్లా మంచిగా ఇలా ఇలా పిసికితే మంచిగా లడ్డు కూడా మంచిగా అవుతుంది. ఇట్లా మంచిగా పిసికితే చక్కెర కూడా లోపలి వరకు మంచిగా పోతుంది. పాకం అంతా ఫుల్ కాలుతుంది. ఇదైతే ఫుల్ కాలుతుంది కదా, అందుకనే కొంచెం కొంచెం అయితే ఇలా అంతా మంచిగా పిసుక్కొని మనకు లడ్డు ఏ సైజులో అయితే కావాలనుకుంటామో ఆ సైజులో తీసుకొని మంచిగా లడ్డుని కట్టుకుందాం. ఇక ఇంకా కొంచెం పిసకాలి, పిసుకుతూనే ఇంకా లడ్డు చేయడం అయితే ఇక ఈ విధంగా అన్ని లడ్డూలు అయితే చుట్టుకుందాం. ఇక లడ్డు కావాలా నాయన లడ్డు?
నువ్వు రాని కట్టేటప్పుడు వెళ్ళినాను.
ఏ మరీ మెత్తగా కాదు, ఇట్లా కావాలి, ఇట్లా కావాలి. డాడీ బెల్లం అవసరం లేదనుకునే వాళ్ళు చక్కెర కూడా వేస్ట్ చేసుకోవచ్చు, కానీ బెల్లం చక్కెర రెండు వేస్తే తినడానికి లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. వాటికి రెండు అయితే వేసినాం, అంటే రెండు అంటే చక్కెర బెల్లం. స్వీట్ హౌస్లో లడ్డు అయితే అస్సలు తినాలనిపించదు నాకైతే, తినను కూడా.
వచ్చింది.
ఫస్ట్
అంతా ఇంకా తక్కువనే చేసి
కానీ ఇక దేవుని కాడ పెట్టి చూస్తే తెర ఎట్టునే చూద్దామండి, పానం భయం అవుతుంది.
అసలుకే వీడియో తీస్తున్నా, నాకు రావట్లేదు.
ఇక్కడైతే లడ్డు కట్ట రావట్లేదంట ఫ్రెండ్స్.
ఇట్లా కట్టమంటే
లడ్డూలు అయితే ఫస్ట్ ముందుగా మా ఇంట్లో దేవునికి అయితే లడ్డూలు ఎలా ఉన్నాయో టేస్ట్ చూడాలంటే ఫస్ట్ ముందుగా మా ఇంట్లో ఉన్న అమ్మవారికి అయితే పెడుతున్నాం.
బాగా కట్టింది.
ఇట్లా పెట్టు ఇంకా, అంటే మళ్ళీ ఎక్కువ
సొట్ట లడ్డూలు చేయడం అయితే లడ్డు మొత్తం కట్టడం అయితే అయిపోయింది. లాస్ట్ లడ్డు ఇక
ఎన్ని లడ్డూలు చేసినా.
మేము కేజీన్నర పిండి చేస్తే ఈ సైజ్ తోటి ఎనభై లడ్డూలు అయితే అయినాయి. మనం కొంచెం తక్కువ చేసుకున్నట్టయితే తొంభై వరకు అవుతాయి కేజీన్నర పిండికి. కేజీకి అయితే అరవై లడ్డూలు అవుతాయి. అయిపోయింది. ఇవేనా చీరకు నూనె. లడ్డూలు చేయడం అయితే పూర్తి అయిపోయింది. అందరు ఈసారి సంక్రాంతి పండగ అయితే లడ్డూలు చేసుకునే వాళ్ళు ఈ విధంగా అయితే ట్రై చేయండి. మా ఛానల్ని కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. లైక్ మా వీడియోలు చూసిన వారు నచ్చినట్టయితే లైక్ చేయండి.